Hi friends, welcome to G square. Mahesh Babu purijaganath కాంబినేషన్కు సినీ ప్రియుల్లో మంచి క్రేజ్ ఉంది. వీళ్ళిద్దరి కలయికలో వచ్చిన పోకిరి, బిజినెస్ మ్యాన్ చిత్రాలు బాక్సాఫీస్ వద్ద కాసుల వర్షం కురిపించాయి. ముఖ్యంగా పోకిరి చిత్రం అప్పట్లో వసూళ్ల పరంగా తెలుగు చిత్రసీమలో సరికొత్త రికార్డులు సృష్టించింది. 10 కోట్ల రూపాయల బడ్జెట్తో నిర్మితమైన ఈ చిత్రం 70 కోట్ల గ్రాస్లో 40 కోట్ల షేర్తో సాధించి ఆల్ టైమ్ ఇండస్ట్రీ హిట్గా నిలిచింది. మహేష్ పూరిల సినీ కెరీర్కు ఇంతటి అపురూప విజయాన్ని అందించిన ఈ చిత్రం విడుదలై ఈ రోజుకి 18 సంవత్సరాలు పూర్తయ్యాయి. ఈ సందర్భంగా ఈ సినిమా వెనుక కొన్ని ఆసక్తికరమైన విషయాలు తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈ వీడియోని చివరి వరకు చూడండి, వీలైతే లైక్ చేయండి, కుదిరితే సబ్స్క్రైబ్ చేయండి. దర్శకుడు purijaganath గారు ఈ చిత్రాన్ని మహేష్ బాబు గారితో కలిసి 2006లో ప్రేక్షకుల ముందుకు తీసుకొచ్చిన సంగతి తెలిసిందే. వాస్తవానికి ఆయన ఈ కథను రాసుకుంది మాత్రం అంతకు 6 ఏళ్ల ముందుగానే. పూరి తనకు తొలి చిత్రం బద్రి అంటే బద్రి కన్నా ముందే ఈ చిత్ర స్క్రిప్ట్ను రాసుకున్నారట. తొలుత ఈ కథకు హీరోలుగా పవన్ కళ్యాణ్, రవితేజలను కూడా అనుకున్నారు. ఈ చిత్రాన్ని ఉత్తమ్ సింగ్ సన్ ఆఫ్ సూర్యనారాయణ అనే టైటిల్తో తెరపైకి తీసుకొద్దామని అనుకున్నారు. అనుకోని కారణాల వల్ల అది కార్యరూపం దాల్చలేదు. తర్వాత కొన్నాళ్లకు ఈ కథ మహేష్ దగ్గరకు చేరింది. ఆయన స్క్రిప్ట్లోకి ఎంట్రీ ఇచ్చాక పూరి కథలో కొన్ని మార్పులు చేర్పులు చేసి దాన్ని పోకిరిగా మార్చారు. మరో ఆసక్తికరమైన విషయం ఏంటంటే ఈ చిత్రంలో కథానాయిక పాత్రకి తొలుత అనుకున్నది ఆయేషా టకియాని. కొన్ని కారణాల వల్ల ఆమె ఈ పాత్రను వదులుకుంది. తర్వాత ఈ అవకాశాన్ని కంగనా రనౌత్ దక్కించుకుంది. ఈ చిత్ర ఆడిషన్స్ ముంబైలో జరుగుతున్న సమయంలో అక్కడే బాలీవుడ్ చిత్రం గ్యాంగ్స్టర్కు ఆడిషన్స్ జరిగాయట. దీంట్లో పాల్గొనడానికి వచ్చిన కంగనా పనిలో పనిగా పోకిరి చిత్రానికి ఆడిషన్స్ ఇచ్చింది. అదృష్టమో దురదృష్టమో తెలియదు కానీ కంగనాకు ఈ రెండు చిత్రాల్లోనూ అవకాశం దక్కింది. అయితే వీటిలో ఏదో ఒకదాన్నే చేయాల్సిన రావడంతో ఆమె పోకిరిని వదులుకుంది. దీంతో ఈ అవకాశం కాస్త ఇలియానాకు దక్కింది. పోకిరి ముందు వరకు మహేష్ బాబు చేసిన అన్ని సినిమాల్లోనూ ఆయన లుక్ దాదాపు ఒకేలా ఉండేది. లైట్ హెయిర్, క్లీన్ షేవ్తో బాలీవుడ్ హీరోల క్లాస్గా దర్శనమిచ్చేవారు. పోకిరి చిత్రంతో మహేష్ను తొలిసారి ఊరమాస్ యాంగిల్లో చూపించారు పూరి గారు. ఆయన మహేష్కు కథ చెబుతున్నప్పుడే జుత్తు బాగా పెంచాలి, లైట్గా మీసం గడ్డంతో ఉండాలని చెప్పేశారట. దీనికి తగినట్లుగానే మహేష్ అతడు చిత్రం తర్వాత వచ్చిన 4 నెలల విరామాన్ని దీనికోసం ఉపయోగించుకున్నారట. జుట్టు కత్తిరించుకోకుండా సరికొత్త లుక్లోకి మారారు ఈయన. ఈ చిత్రంలో ఈయన డ్రెస్సింగ్ స్టైల్ అప్పట్లో కొత్త ట్రెండ్ అయింది. ఇక పూరి రాసిన సంభాషణలు మహేష్ చెబుతుంటే చిన్న పెద్ద తేడా లేకుండా అందరికీ నరనరాల్లోకి ఎక్కేశాయి. దానితోడు మణిశర్మ గారి పాటలు ఓ ఊపు ఊపేశాయి. అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ టీవీ వచ్చిన ప్రతిసారి పోకిరి ప్రసారం అవుతుంటే ఛానల్ మార్చకుండా చూసేవాళ్ళు ఖచ్చితంగా ఉంటారు, ఉన్నారు కూడా. That is Pandugadu. Friends, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.